నమస్కారం. మరి ముందుగా ధ్యాన గురువులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి శతకోటి వందనాలు తెలియజేస్తూ, మరి ధ్యాన దేవాలయాలే ధ్యానాలయాలనే మార్పుని సంకల్పించే సంకల్పంలో భాగంగా ద్రాక్షారామం చుట్టూ ఉన్న 108 నక్షత్రపాద శివాలయ గ్రామాలలో భాగంగా ఈరోజు మనం పుబ్బా నక్షత్రం 4వ పాదం మరి పొలమూరు గ్రామాన్ని అయితే విచ్చేస్తున్నాము. మరి ఇక్కడ స్వాముల వారు శ్రీ ఉమా సమేత శ్రీ రామలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. మరి ఈ యొక్క దేవాలయాన్ని మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తుంది మన NMC channel. Stay tune. Shri Uma Ramalingeswara స్వామి వారిని మనం దర్శించుకున్నానికి వెళ్తున్నాము. నేను వెళ్తున్నాను, మీరందరూ కూడా వచ్చి అంటే రాగలిగిన వాళ్ళు రండి, చూడగలిగిన వాళ్ళు చూడవచ్చు.
శ్రీమన్మహాదేవాయ నమః.
పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. ద్రాక్షారామ ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు 44వ వారము, పుబ్బా నక్షత్రము, 4వ పాదం, పొలమూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ధ్యాన ప్రచారం చేయడానికి అందరూ సన్నద్ధమై వచ్చినారు మన పిరమిడ్ మాస్టర్ అందరూ. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన భీమఖండానికి, ధ్యాన భీమఖండానికి, పొలమూరు గ్రామానికి, పొలమూరు గ్రామానికి, NMC channel వారికి జై హో పత్రిజీ.
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. జై. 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 జై హో పత్రిజీ.
బాగా చెప్తాలండి, అదో స్టైల్. యాశాలు పెరిగిపోయి. బాయ్ బాయ్. మీరు వీడియో పెట్టండి చూసారా?
చూసానండి.
మరి బాయ్ చెప్తాను.
సార్, మా మొదట చెప్పండి సార్.
గ్రామం నుంచి అలాగే చుట్టుపక్కల పరిశ్రమల గ్రామాల నుంచి ఎంతో మంది వచ్చి మరి గుడి దగ్గర ధ్యానం చేస్తున్నారు. మరి మీరు కూడా చూస్తారని ఆశిస్తున్నాం. వెంకట్రావు గారని ఈ ధ్యాన భీమఖండాన్ని అదే పనిగా దగ్గరుండి భుజ స్కంధాల మీద వేసుకుని నడిపిస్తున్న మహానుభావుడు. వేయగలుగుతారా?
శ్వాసధారణ ధ్యానం సర్వరోగ నివారణ 44వ వారము నాయబ్రాహ్మణులు పొలమూరు గ్రామంలో.
అనపర్తి మండలం, అనపర్తి మండలం.